బ్రహ్మాండం ముందు మనమేమిటి? స్నేహితులారా, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం బ్రహ్మాండం ముందు మన మానవులం ఏమిటి, బ్రహ్మాండం ముందు మన మానవుల హోదా ఏమిటి. ఈ వీడియోను చూసిన తర్వాత మీ అహంకారం పూర్తిగా తునాతునకలైపోతుంది. బ్రహ్మాండం ఎంత పెద్దదో తెలుసుకున్నప్పుడు ఇంత పెద్ద బ్రహ్మాండంలో మనమెక్కడ ఉన్నామో, లేదా మన ఉనికి దీని ముందు ఏదైనా అర్థం కలిగి ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. స్నేహితులారా, మీకు ఆశ్చర్యం కలిగించే విషయమేమిటంటే మన భూమిపై నివసిస్తున్న ప్రజల సంఖ్య అంటే మొత్తం భూమి జనాభా దాదాపు ఎనిమిది బిలియన్లకు చేరుకుంది. కాని భూమిపై ఉన్న ఈ ఎనిమిది బిలియన్ల మంది ప్రజలందరూ లాస్ ఏంజల్స్ అంత స్థలంలో సరిపోతారు. లాస్ ఏంజల్స్ దాదాపు పదమూడు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. మన భూమి గురించి మాట్లాడితే మొత్తం భూమి లాస్ ఏంజల్స్ కంటే చాలా పెద్దది. మన భూమి వ్యాసం అంటే భూమి యొక్క మందం దాదాపు పదమూడు వేల కిలోమీటర్లు. అదే సమయంలో చంద్రుడి వ్యాసం మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు. చంద్రుడు అంత పెద్దది, దానిలో ఒక లక్ష హిమాలయాల వంటి పర్వతాలు సరిపోతాయి. మన భూమి అంత పెద్దది, భూమిలో చంద్రుడి వంటి దాదాపు యాభై ఉపగ్రహాలు సరిపోతాయి. కాబట్టి భూమి ఎంత పెద్దదో మీరు అర్థం చేసుకుని ఉంటారు. స్నేహితులారా, ఒక్కసారి ఆలోచించండి, భూమి ముందు మనం ఎక్కడ ఉంటాం? చంద్రుడు భూమి నుండి మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఈ దూరంలో సౌరవ్యవస్థలోని అన్ని ఎనిమిది గ్రహాలు సరిపోతాయి. మన సూర్యుడు గురించి మాట్లాడితే మన సూర్యుడు భూమి నుండి పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. మన సూర్యుడి వ్యాసం దాదాపు పద్నాలుగు లక్షల కిలోమీటర్లు. భూమితో పోలిస్తే సూర్యుడు అంత పెద్దది, దానిలో పదమూడు లక్షల భూములు సరిపోతాయి. అంటే సూర్యుడి విశాలతను మనం కళ్ళు మూసుకుని కూడా ఊహించలేము. కాబట్టి సూర్యుడి విశాలత ముందు మన మానవులం ఏమిటి? మానవులు మాత్రమే కాదు, సూర్యుడి విశాలత ముందు భూమి, చంద్రుడు కూడా ఏ హోదా కలిగి ఉండవు. మన సౌరవ్యవస్థలోని అతిపెద్ద గ్రహం బృహస్పతి లోపల మన భూమి వంటి పదమూడు వందల భూములు సరిపోతాయి. బృహస్పతి వంటి వెయ్యి గ్రహాలు సూర్యుడిలో సరిపోతాయి. కాబట్టి బృహస్పతి భూమి మాత్రమే కాకుండా బృహస్పతి కంటే కూడా చాలా రెట్లు పెద్దది. కాని హోదా గురించి మాట్లాడితే ఇది కేవలం ఒక ప్రారంభం మాత్రమే. మన మొత్తం సౌరవ్యవస్థ గురించి మాట్లాడితే మన సౌరవ్యవస్థ వ్యాసం రెండు వందల ఎనభై ఏడు బిలియన్ కిలోమీటర్లు. ఇంత పెద్ద సౌరవ్యవస్థలో మన ఎనిమిది గ్రహాలతో పాటు ఐదు భౌనగ్రహాలు, లక్షలాది గ్రహశకలాలు, కోట్లాది ఉల్కలు ఉన్నాయి. సూర్యుడి నుండి నెప్ట్యూన్ వరకు దూరం దాదాపు సాడే బిలియన్ కిలోమీటర్లు. ఇలాంటి పరిస్థితిలో సూర్యుడి నుండి నెప్ట్యూన్ వరకు సూర్యుల లైన్ను ఏర్పాటు చేస్తే ఈ లైన్లో సూర్యుడి వంటి దాదాపు మూడు వేల నక్షత్రాలు సరిపోతాయి. కాబట్టి సౌరవ్యవస్థ పరిమాణం ముందు సూర్యుడు ఎంత చిన్నదో మీరు అర్థం చేసుకోవచ్చు.
ప్లూటో నుండి సూర్యుడిని చూస్తే మన సూర్యుడు ప్లూటో నుండి ఇలా కనిపిస్తాడు. మన సౌర వ్యవస్థ ప్లూటో తర్వాత కూడా చాలా రెట్లు దూరం వరకు విస్తరించి ఉంది. ఇప్పటి వరకు మనం చూసాం, సూర్యుడి పరిమాణం కూడా ఇంత పెద్ద సౌర వ్యవస్థ ముందు చాలా చిన్నదిగా పడిపోతుంది. మనం మరింత ముందుకు వెళితే సూర్యుడి కంటే పెద్ద నక్షత్రాలు అంతరిక్షంలో ఉన్నాయి. ఇది వేగా స్టార్. దీని వ్యాసం ముప్పై ఎనిమిది లక్షల కిలోమీటర్లు. దీనిలో సూర్యుడి వంటి దాదాపు ఇరవై నక్షత్రాలు సరిపోతాయి. దీనికంటే పెద్ద నక్షత్రం ఆర్కటస్. ఇది మూడు కోట్ల అరవై లక్షల కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. దీనిలో సూర్యుడి వంటి ఒకటి యాభై ఏడు లక్షల నక్షత్రాలు సరిపోతాయి. మరింత ముందుకు వెళితే బ్రహ్మాండంలో మరో నక్షత్రం రీగల్ ఉంది. దీని వ్యాసం పదకొండు కోట్ల కిలోమీటర్లు. దీనిలో ఆర్కిటస్ వంటి యాభై నక్షత్రాలు, సూర్యుడి వంటి నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నక్షత్రాలు సరిపోతాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడికి వచ్చినప్పుడు సూర్యుడు కూడా ఎంత చిన్నదిగా పడిపోతున్నాడు. మరింత ముందుకు వెళదాం. ఇది బీటెల్ జ్యూస్. దీని వ్యాసం ఒక బిలియన్ ఇరవై మూడు కోట్ల కిలోమీటర్లు. దీనిలో రీగల్ వంటి దాదాపు ఒకటి పాయింట్ నాలుగు వేల నక్షత్రాలు, సూర్యుడు వంటి ఇరవై ఏడు కోట్ల నక్షత్రాలు సరిపోతాయి. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇక్కడికి వచ్చినప్పుడు సూర్యుడు కూడా ఒక ఇసుకరేణు సమానంగా కనిపిస్తాడు. ఇంకా ముందుకు వెళితే మనం వివై క్యానిస్ మెజర్ను కలుస్తాం. దీని వ్యాసం రెండు బిలియన్ కిలోమీటర్లు. దీనికంటే పెద్ద నక్షత్రం యువై స్కుటి. దీని వ్యాసం దాదాపు రెండు బిలియన్ నలభై లక్షల కిలోమీటర్లు. ఇప్పటివరకు తెలిసిన అతిపెద్ద నక్షత్రం స్టీఫెన్సన్ టూ వన్ ఎయిట్. దీని విస్తీర్ణం మూడు బిలియన్ కిలోమీటర్లకు సమానం. అంటే ఈ నక్షత్రంలో సూర్యుడి వంటి తొమ్మిది బిలియన్ ఎనభై మూడు లక్షల నక్షత్రాలు సరిపోతాయి. బ్రహ్మాండంలో ఇప్పటివరకు దీనికంటే పెద్ద నక్షత్రం ఏదీ కనుగొనబడలేదు. ఈ నక్షత్రం ముందు సూర్యుడి ఉనికి దాదాపు శూన్యం. ఇలాంటి పరిస్థితిలో మనం మానవులం, మన భూమి దీని ముందు ఏమీ కాదు. ఒక్కసారి ఆలోచించండి, ఈ నక్షత్రంలో భూమి ఉనికి అర్థం కలిగి ఉందా లేదా? ఇప్పుడు బ్రహ్మాండంలో దీనికంటే పెద్ద నిర్మాణాల గురించి మాట్లాడితే మనం క్యాట్స్ I నెబ్యులాకు చేరుకుంటాం. ఇది సున్నా పాయింట్ నాలుగు కాంతి సంవత్సరాల పరిమాణంలో ఉంది. అంటే కాంతి కూడా దీనిని దాటడానికి నాలుగు నెలల ఇరవై ఆరు రోజులు పడుతుంది. ఇది బ్రహ్మాండంలోని అతిపెద్ద నక్షత్రం కంటే ఎంత పెద్దదో ఊహించండి. ఈ నెబ్యులాలో స్టీఫెన్సన్ వంటి దాదాపు మూడు వేల నక్షత్రాలు సరిపోతాయి. దీనికంటే పెద్దది హెలిక్స్ నెబ్యులా. దీని వ్యాసం ఐదు కాంతి సంవత్సరాలు. అంటే దీనిని దాటడానికి కాంతికి కూడా ఐదు సంవత్సరాలు పడుతుంది. దీనిలో స్టీఫెన్సన్ వంటి పదిహేను వేల నక్షత్రాలు సరిపోతాయి. దీనికంటే ముందుకు వెళితే ఒరియన్ నెబ్యులా ఉంది. ఇది ఇరవై నాలుగు కాంతి సంవత్సరాల విస్తీర్ణంతో ఉంది. ఇంకా ముందుకు వెళితే ఒమేగా సెంటార్లింక్ ఉంది. ఇది దీనికంటే కోట్లాది రెట్లు పెద్దది. ఇదే మన గెలాక్సీ మిల్కీ వే, అంటే మందాకిని ఆకాశగంగ.
ఇది ఒక లక్ష కాంతి సంవత్సరాల వ్యాసంలో విస్తరించి ఉంది. అంటే దీనిని దాటడానికి కాంతికి కూడా ఒక లక్ష సంవత్సరాలు పడుతుంది. మీకు తెలుసా, కాంతి వేగం సెకండుకు మూడు లక్షల కిలోమీటర్లు. మన ఈ ఆకాశగంగలో ఇలాంటి పెద్ద పెద్ద నాలుగు వందల బిలియన్ నక్షత్రాలు, అంతే సంఖ్యలో గ్రహాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఎంత పెద్దదో మీరు ఊహించలేరు. మన భూమి అంతా నాశనమైనా దీనికి ఎటువంటి తేడా పడదు. మన సూర్యుడు కూడా నాశనమైనా దీనికి ఎటువంటి తేడా పడదు. బ్రహ్మాండంలోని అతిపెద్ద నక్షత్రం. కాని బ్రహ్మాండం ఇక్కడితో ఆగదు. ఇంకా ముందుకు వెళితే మన పొరుగు గెలాక్సీ ఆండ్రోమేడా గురించి మాట్లాడితే ఇది మన గెలాక్సీ కంటే రెండు రెట్లు పెద్దది. ఈ గెలాక్సీలో పది ట్రిలియన్ నక్షత్రాలు ఉన్నాయి. ఇప్పటి వరకు తెలిసిన అతిపెద్ద నక్షత్రం స్టీఫెన్సన్ తో ఈ గెలాక్సీని నింపితే దీనిలో నలభై వేల trillion trillion Stephenson two one eight వంటి నక్షత్రాలు సరిపోతాయి. మన భూమి నుండి ఇరవై మూడు కోట్ల కాంతి సంవత్సరాల దూరం వెళ్లితే మరో galaxy U G C two eight five five galaxy కనిపిస్తుంది. ఇది నాలుగు లక్షల అరవై మూడు వేలు కాంతి సంవత్సరాల వ్యాసంలో విస్తరించి ఉంది. ఇది మన గెలాక్సీ కంటే నాలుగు రెట్లు పెద్దది. దీనిలో యాభై ట్రిలియన్ నక్షత్రాలు ఉండవచ్చు. భూమి నుండి వంద కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఇంకా భయంకరమైన, ఇంకా పెద్ద galaxy I C one one zero galaxy ఉంది. ఇది నాలుగు లక్షల కాంతి సంవత్సరాల వ్యాసంలో విస్తరించి ఉంది. దీనిలో వెయ్యి ట్రిలియన్ నక్షత్రాలు ఉన్నాయి. దీనిలో మూడు వందల కంటే ఎక్కువ మిల్కీవే గెలాక్సీలు సరిపోతాయి. మరింత ముందుకు వెళితే ఇంకా పెద్ద గెలాక్సీ బ్రహ్మాండంలో ఉంది. దీని ముందు మిల్కీవే గెలాక్సీ కూడా ఏమీ కాదు. భూమి నుండి మూడు వందల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఆల్కియోనియస్ గెలాక్సీ ఉంది. ఇది ఒకటి కోటి అరవై లక్షల కాంతి సంవత్సరాల వ్యాసంలో విస్తరించి ఉంది. దీనిలో మన మిల్కీవే గెలాక్సీ వంటి నాలుగు వేల గెలాక్సీలు సరిపోతాయి. ఇప్పుడు మనం బ్రహ్మాండంలో చాలా పెద్ద స్కేల్కు చేరుకున్నాం. ఇక్కడ మన గెలాక్సీ, దీని విశాలతను మనం ఊహించలేము, అది కూడా దీని ముందు ఏమీ కాదు. కాని ఇప్పుడు మనం ఇంకా ముందుకు వెళితే మొత్తం బ్రహ్మాండం గురించి మాట్లాడితే మనం ఇప్పటివరకు గమనించిన మొత్తం బ్రహ్మాండం తొంభై మూడు బిలియన్ కాంతి సంవత్సరాల వ్యాసంలో విస్తరించి ఉంది. దీనిలో రెండు వందల బిలియన్ గెలాక్సీలు ఉన్నాయి. బ్రహ్మాండం ముందు అతిపెద్ద గెలాక్సీ ఆల్కియోనియస్ గెలాక్సీ కూడా ఏ హోదా కలిగి ఉండదు. ఇంత పెద్ద గెలాక్సీ కూడా బ్రహ్మాండం ముందు ఏమీ కాదు. అప్పుడు సూర్యుడు, భూమి గురించి మాట్లాడటం వదిలేయండి. మనం అంటే మన ఎనిమిది బిలియన్ మంది భూమివాసులు కలిసి కూడా బ్రహ్మాండం ముందు ఏమీ కాము. ఒకవేళ ఇంత పెద్ద బ్రహ్మాండంలో ఎక్కడా జీవం లేకపోతే, కేవలం భూమిపైనే జీవం ఉంటే, మనం ఇంత పెద్ద బ్రహ్మాండంలో చాలా ఒంటరిగా ఉన్నాం. ఇక్కడ బ్రహ్మాండం మన ఊహకు మించిన పెద్దది, పూర్తిగా శూన్యంగా ఉంది. ఒకవేళ అది నిజమైతే ఇది చాలా భయంకరం. ఇది మనం ఎంత ఒంటరిగా ఉన్నామో చెప్తుంది. ఒకవేళ దీనిలో జీవం ఉన్నా కూడా అప్పుడు కూడా మనం ఎప్పటికీ ఇంత దూరంలో ఉన్న గ్రహాంతరవాసులను కలవలేము. అప్పుడు కూడా మనం ఒంటరిగానే ఉంటాం.
ఈ బ్రహ్మాండంలో ఇది ఇక్కడితో ఆగదు, ఎందుకంటే ఇప్పటివరకు మనం దీనికంటే ముందు చూడలేదు. బ్రహ్మాండం యొక్క విస్తరణ ఇంకా ఎంత దూరం వెళ్ళవచ్చు? ఒకవేళ ఇది ఎక్కడైనా ముగిస్తే దాని తర్వాత ఏముంది? మరో బ్రహ్మాండం ఉందా? ఒకవేళ ఉంటే అవి మన బ్రహ్మాండం కంటే పెద్దవా? స్నేహితులారా, ఇలా ఆలోచించడానికి ఎటువంటి అంతం లేదు. కాని ఒక విషయం స్పష్టం, ఇప్పటివరకు తెలిసిన బ్రహ్మాండం పరిమాణం ముందు మనం ఏమీ కాము. ఇదే కారణంతో ఈరోజు శాస్త్రవేత్తలు కూడా బ్రహ్మాండం యొక్క ఇంత పెద్ద పరిమాణాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. వారు ఒప్పుకున్నారు, ఈ బ్రహ్మాండం ముందు మనం మానవులం ఏ హోదా కలిగి ఉండము. ఇంత పెద్ద బ్రహ్మాండంలో మనం ఒక చిన్న గెలాక్సీ, మందాకిని ఆకాశగంగలో ఉన్న ఒక చిన్న సౌర వ్యవస్థలో, ఒక చిన్న నక్షత్రం చుట్టూ ఉన్న ఒక చాలా చిన్న గ్రహంపై, రెండు వందల చిన్న దేశాల్లో నివసిస్తున్న ఎనిమిది బిలియన్ మంది ప్రజల్లో ఒక మానవుడిగా మొత్తం బ్రహ్మాండం ముందు ఎటువంటి హోదా కలిగి ఉండము. మీ వద్ద మీ వద్ద అహంకారం చేసుకోవడానికి ఏదైనా కారణం ఉందా? ఏ కారణంతో మీరు మిమ్మల్ని ప్రత్యేకమైన వారిగా భావిస్తారు? ఒకవేళ మీ వద్ద అలాంటి కారణం ఉంటే మాకు తెలపండి. మీరు ఎందుకు మీపై అహంకారం చేసుకోవచ్చు? సుమారు సాడే పదహారు కోట్ల సంవత్సరాల క్రితం భూమిపై ఒక జాతి ఉండేది. అది సుమారు పది కోట్ల సంవత్సరాల పాటు భూమిపై ఆధిపత్యం చెలాయించింది. అది మనకంటే ఎన్నో రెట్లు పెద్దది, ఆధిపత్యం కలిగింది. కాని కేవలం ఒక గ్రహశకలం ఆ మొత్తం జాతిని నాశనం చేసింది. ఇలాంటి పరిస్థితిలో మన మానవుల హోదా ఏమిటి? కేవలం ఒక క్షణంలో బ్రహ్మాండం మీ ఉనికిని తుడిచిపేయగలదు, మీ వర్తమానాన్ని చరిత్రగా మార్చగలదు. కాబట్టి చెప్పండి, మీ వద్ద ఏ కారణం ఉంది మీరు ప్రత్యేకమైన వారని? కమెంట్లో తప్పకుండా చెప్పండి. మరో వీడియోలో మళ్లీ కలుద్దాం.